మనోహరి అలాగే చంబ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఈ యాదమ్మ ఏంటి ఎప్పుడు చూసినా మనోహరి పక్కనే ఉంటుంది అనుకుంటూ బాగి అయితే మనోహర్ రూమ్కి వస్తుందనమాట. యాదమ్మ నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అనేసి బాగి అరుస్తుంది అనమాట. నేనే పిలిచానులే యాదమ్మని అనేసి మనోహరి అనిద్దనమాట. క్షమించండి మేడం, నేను ఇంకొకసారి మేడం దగ్గరికి రాను, వెళ్ళి వంట చేసుకుంటాను అనేసి ఇంకా మన యాదమ్మ అయితే చెప్పిద్దనమాట. సరే వెళ్ళు అనేసి బాగి అనగానే ఇంకా యాదమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోయిద్దనమాట. అసలు అయినా కానీ ఇంకొకసారి యాదమ్మని పిలిస్తే ఆయనకు చెప్తాను నీ గురించి అనేసి బాగి అనిద్దనమాట. అసలైనా ఏంటి బాగి, నాకేదో తలనొప్పిగా ఉండి ట్యాబ్లెట్ కోసం తెమ్మని ఇంకా యాదమ్మని పిలిచాను, దానికే ఇంత చెయ్యాలా అనేసి మనోహరి అనిద్దనమాట. అసలు అయినా కానీ యాదమ్మ లేకపోతే నీ ట్యాబ్లెట్ నువ్వే తెప్పించుకుంటావు కదా మనోహరి గారు. అసలు అయినా కానీ ఆయన నా కోసం కేర్ టేకర్గా పెట్టారు, మీకోసం కాదు. ఇంకొకసారి ఇలా చేస్తే బాగుండదు అనేసి బాగి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోయిద్దనమాట. ఏంటి బాగి, అసలు అమర్ని క్లోజ్ అయ్యాడని నువ్వు తల్లి కాబోతున్నావని ఎగిరెగిరి పడుతున్నావు కదా, కాసేపట్లో నువ్వు చచ్చిపోతావు ఆ బ్లాక్ మెన్ చేతుల్లో, నాకు శత్రుశేషం లేకుండా పోతుంది అనేసి ఇంకా మనోహరి అయితే వెంటనే రణ్వీర్కి అయితే ఫోన్ చేసిద్దనమాట. వాట్ మనోహరి, ఏం చెప్తున్నావు నువ్వు అనేసి రణ్వీర్ అంటాడనమాట. తప్పదు రణ్వీర్, నువ్వు చేయాల్సిందే అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. అసలు ఎప్పుడు నువ్వు నీ గురించే కానీ నా గురించి ఆలోచించవా నువ్వు అనేసి ఇంకా రణ్వీర్ అంటాడనమాట. లేదు రణ్వీర్, నువ్వైతే బ్లాక్ మ్యాన్ గెటప్లో వచ్చి నన్ను చంపుతున్నట్టు నటిస్తూ నువ్వు బాగీని షూట్ చేసి బాగీని చంపేయాలి నువ్వు అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. అసలు నా నేను కానీ అమర్కి కానీ దొరికానంటే నన్ను స్పాట్లోనే చంపేస్తాడు, నిన్ను కూడా కుక్కను కాల్చినట్టు కాల్చేస్తాడు అనేసి ఇంకా రణ్వీర్ అంటాడనమాట. అమర్కి దొరకకుండా నేను నిన్ను తప్పిస్తాననేసి మనోహరి అనిద్దనమాట. మనోహరి, అస్సలు నీ మీద నాకు నమ్మకం లేదు, నేనైతే ఈ పని చేయను అనేసి రణ్వీర్ అంటాడనమాట. నువ్వు చేయాల్సిందే రణ్వీర్, మన కూతురి కోసం నువ్వు చెయ్యాలా అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. అంటే మన కూతురు ఎక్కడుందో నీకు తెలుసా, ఎక్కడుందో చెప్పు అనేసి ఇంకా రణ్వీర్ అంటాడనమాట. మన కూతురు హైదరాబాద్లోనే ఉంది, మన కంటికి కనిపించనంత దూరంలో, మనం చేరుకోలేనంత దగ్గరలో మన కళ్ళ ముందే ఉంది అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. మరి నాకెందుకు ఇన్ని రోజులు చెప్పలేదు అనేసి రణ్వీర్ అంటాడనమాట. నాకు ఈ మధ్యనే తెలిసింది, అందుకే ఇప్పుడే చెప్తున్నాను అనేసి మనోహరి అనిద్దనమాట. సరే మన పాప ఎక్కడుందో చూపించు అనేసి రణ్వీర్ అంటాడనమాట. ముందు నేను చెప్పిన పని చెయ్యి, అప్పుడు చూపిస్తాననేసి మనోహరి అయితే అనిద్దనమాట. సరే మనోహరి, నువ్వు చెప్పినట్టే నేను బ్లాక్ మ్యాన్ గెటప్లో వచ్చి ఆ బాగీని చంపేస్తాను, మన కూతురునైతే నాకు చూపించాలి అనేసి రణ్వీర్ అంటాడనమాట. ముందు పని పూర్తి చెయ్యి, చూపించడం ఏంటి, నీ చేతుల్లోనే పెడతాను అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. సరే ఖచ్చితంగా పని పూర్తి చేస్తాను ఇవాళ అనేసి ఇంకా రణ్వీర్ అయితే ఫోన్ పెట్టేస్తాడనమాట. అమ్మయ్య, నా కూతురు నా దగ్గరకు వచ్చేస్తే ఆస్తి కూడా నాకు ఇవాళే వచ్చేస్తుంది అనేసి రణ్వీర్ తెగ సంతోషపడతాడనమాట.
ఇంకా మన చంబ అయితే ఇంకా మనోహరి దగ్గరకు వస్తనమాట. ఏంటి మనోహరి అసలు నీ కూతురు ఎక్కడుందో నీకు తెలుసా అనేసి ఇంకా చంబ అనిద్దనమాట. తెలీదు అనేసి మనోహరి అనిద్దనమాట. మరి రణ్వీర్కి ఏంటి ఫోన్లో తెలుసు మన కూతుర్ని ఇచ్చేస్తానని చేసి చెప్తున్నావు అనేసి ఇంకా చంబ అడిగిద్దనమాట. వాడితో పని చేయించుకోవాలని అలాగ అబద్ధం చెప్పానులే అనేసి మనోహరి అనిద్దనమాట. నీ కూతురు గురించి నువ్వు అబద్ధం చెప్తావా ఏంటిది అనేసి చంబ అనిద్దనమాట. అసలు నా కూతురి పైన నాకు ప్రేమే లేదు, అందుకే పుట్టగానే వదిలేశాను. ఇంకా రణ్వీర్ అయితే ఆస్తి కోసమే ఆ దొంగ ప్రేమ చూపిస్తున్నాడు అనేసి మనోహరి అయితే అనిద్దనమాట. మరి పని పూర్తయ్యాక కూతురు ఎక్కడుంది అంటే ఏం చెప్తావు నువ్వు రణ్వీర్కి అనేసి ఇంకా చంబా అనిద్దనమాట. అప్పుడు ఏదో ఒకటి మేనేజ్ చేస్తానులే, ముందు రణ్వీర్ అయితే పని పూర్తి చేయనివ్వు అనేసి మనోహరి అనిద్దనమాట. మనోహరి నమ్మిన వాళ్ళని ఇలా మోసం చేయకూడదు అనేసి చంబా అనిద్దనమాట. అసలు నా పక్కనే ఉండి నన్ను నమ్మిన వాళ్ళనే నేను చంపేశాను, ఇంకా రణ్వీర్ ఒక లెక్క, రణ్వీర్ని ఈజీగా మోసం చేయగలను నేను అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. అబ్బా ప్రేమ లేని తల్లి, ఆస్తి కోసం దొంగ ప్రేమ చూపించే తండ్రి, వీరిద్దరికి పుట్టిన ఆ భాగ్యురాలు ఎవరో ఏంటో అనేసి ఇంకా చంబా మనసులో అనుకునిద్దనమాట. అయినా కానీ నువ్వు నాకు సలహాలు ఇవ్వద్దు, నా ప్లాన్కి నువ్వు రేపు సహాయం చేయాలి అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. సరే అనేసి చంబా అనిద్దనమాట. ఇంకా నెక్స్ట్ సీన్లో అయితే అమర్ అయితే సీసీటీవీ విజువల్స్ అన్నీ చూస్తూ ఉంటాడనమాట. ఏంటి సార్ అసలు మన ఇంటి చుట్టూ మీరు సీసీటీవీలు పెట్టారు కదా, మన ఇంటి సీసీటీవీ విజువల్స్ చూస్తున్నారా ఆ బ్లాక్ మ్యాన్ కోసమేనా అనేసి రాథోడ్ అంటాడనమాట. అవును రాథోడ్ అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. అయినా కానీ అసలు ఇవాళ ఆ బ్లాక్ మ్యాన్ ఖచ్చితంగా వస్తాడా సార్ అనేసి ఇంకా రాథోడ్ అంటాడనమాట. ఖచ్చితంగా వస్తాడు రాథోడ్, అసలు ఆ బ్లాక్ మ్యాన్ రాగానే ఇంకా ఈ సీసీటీవీ విజువల్స్లో ఖచ్చితంగా కనిపిస్తాడు, ఖచ్చితంగా వస్తాడు అనేసి ఇంకా అమర్ అయితే అంటాడనమాట. మీ గురించి తెలిసి కూడా అంత ధైర్యం చేస్తాడా సార్ అనేసి రాథోడ్ అంటాడనమాట. ఖచ్చితంగా అసలు ధైర్యం చేసి వస్తాడు, ఎందుకంటే మనోహరి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళదు, అందుకని ఇంకా బ్లాక్ మ్యాన్ ఇంట్లోకి వచ్చే మనోహరి మీద అటాక్ చేయాలి, వాడు రాగానే నేను వాడిని పట్టుకుంటాను అనేసి ఇంకా అమర్ అయితే అంటాడనమాట. మరి ఈసారి ఇంట్లో మిస్సమ్మ ఉంది కదా, మిస్సమ్మకి ఏదమన్నా హాని తలపెడితే అనేసి రాథోడ్ అంటాడనమాట. అంతదాకా రానివ్వను రాథోడ్, వాడు గుమ్మం దాటేలోపే నేను పట్టుకుంటాను అనేసి అమర్ చెప్తాడనమాట. ఇంకా మనకైతే నెక్స్ట్ సీన్లో అయితే యమలోకం అయితే చూపిస్తూ ఉంటాడనమాట. మన ఆరు అయితే దేవకన్యలాగా అయితే రెడీ అయిపోయి మంచిగా కాస్ట్యూమ్స్ నగలు పెట్టుకొని వస్తూ ఉంటుందన్నమాట. ఆహా విచిత్రగుప్త, ఈ బాలిక అయితే అసలు ఎంత అందంగా ఉన్నదో, మనము నారదుల వారికి చెప్పినట్టే దేవకన్యలాగానే ఉంది అనేసి ఇంకా యమధర్మరాజు పొగుడతారనమాట. అవును ప్రభు, అసలు ఈ బాలిక చాలా అందంగా ఉన్నది దేవకన్యలాగా అనేసి ఇంకా గుప్తా గారు అంటారనమాట.
మన ఆరు అక్కడికి వస్తనమాట. నేను ఎలా ఉన్నాను గుప్తా గారు అనేసి అడిగిద్దనమాట. అయ్యో బాలిక, ఏడేడు లోకాల్లో కూడా నువ్వు ఎవ్వరికీ సాటిరావు, అంత అందంగా ఉన్నావనేసి గుప్తా గారు పొగుడుతూ ఉంటారనమాట. చాలు గుప్తా, ఈ బాలికను పొగిడింది అనేసి రాజుగారు అంటారనమాట. నన్ను మీకు పొగిడితే జలసి రాజుగారు మీకు అనేసి ఆరు అనిద్దనమాట. అసలు అయినా కానీ బాలిక ఎవరన్నా అడిగితే నువ్వు ఇంద్రుడి కుమార్తె ఇంద్రజవనే చెప్పు అనేసి యమధర్మరాజు అంటారనమాట. సరే రాజుగారు, నేనైతే ఈ గెటప్లో ఒకసారి భూలోకానికి వెళ్ళి రావచ్చా అనేసి ఆరు అనిద్దనమాట. ఆహా విచిత్రగుప్త, ఈ బాలిక ఏమన్నా అసలు ప్లాన్ వేసిందా, నీ అంగుళీకము జాగ్రత్త, నేను కూడా నా అంగుళీకము నా దేవి అంగుళీకము లోపల భద్రంగా దాచిపెట్టాను అని చెప్పేసి ఇంకా యమధర్మరాజు అయితే వెళ్ళిపోతారనమాట. అసలు మీ అంగుళీకము లేకపోతే ఏమి, నారదుల వారిని బుట్టలో వేసుకొని నేను ఎలాగైనా భూలోకానికి వెళ్తాననేసి ఆరు మనసులో అనుకునిద్దనమాట. ఏమిటి బాలిక, నీ ముఖ కవికలిక చూస్తే ఏదో పథకం వేస్తున్నట్టున్నావే అనేసి గుప్తా గారు అంటారనమాట. అన్నీ చెప్తారు మరి ప్లాన్లన్నీ అనేసి ఆరు అనుకుంటూ నారదుల వారి కోసం వెతుకుతూ ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మళ్ళీ భూలోకంలో చూపిస్తారనమాట. ఇంకా సార్ ఖచ్చితంగా ఆ బ్లాక్ మ్యాన్ అయితే వస్తాడని ఎలా కన్ఫామ్గా చెప్తున్నారు సార్ అనేసి రాథోడ్ అంటాడనమాట. ఎందుకంటే రాథోడ్ వాడిని చూస్తుంటే వాడికి ఎక్కువ టైం లేనట్టుంది, ఎలాగైనా వాడు మనోహర్ని తొందరగా చంపాలని టార్గెట్ పెట్టుకున్నాడు, అందుకే వాడు ఖచ్చితంగా అటాక్ చేస్తాడు ఇవాళ అనేసి ఇంకా అమర్ చెప్తూ ఉంటాడనమాట. ఇంకా బ్లాక్ మ్యాన్ గెటప్లో అయితే ఒకతనైతే అమర్ ఇంటికైతే వస్తాడనమాట. సార్ అదిగోండి సార్ బ్లాక్ మ్యాన్ వచ్చేసాడు అనేసి రాథోడ్ చూపిస్తాడనమాట. సరే రాథోడ్, నువ్వు కేర్ఫుల్గా వాచ్ చేస్తూ నాకు అప్డేట్లు ఇస్తూ ఉండు, నేను త్వరగా ఇంటికి వెళ్ళి వాడిని పట్టుకుంటాను అనేసి అమర్ బయలుదేరుతాడనమాట. ఇంకా చంబా కూడా బ్లాక్ మ్యాన్ని చూసేసి మనోహరికి అయితే చెప్తూ ఉంటుందన్నమాట. మనోహరి, రణ్వీర్ అయితే బ్లాక్ మ్యాన్ గెటప్లో వచ్చేసాడు అనేసి చంబా అనిద్దనమాట. నువ్వేదో ఒకటి చెప్పి బాగీనైతే బయటికి తీసుకురా అనేసి మనోహరి అనిద్దనమాట. సరే అనేసి చంబా అయితే బాగి దగ్గరికి వెళ్తూ ఉంటుందన్నమాట. ఇంకా రణ్వీర్ అయితే ఇంట్లో బ్లాక్ మ్యాన్గా రెడీ అవుతూ ఉంటాడనమాట. ఇంకా అమరింటికి వచ్చిండడు. అమరింటికి వచ్చిన బ్లాక్ మ్యాన్ వేరనమాట. ఛ, అసలు ఈ మనోహరి చెప్పిన దానికి అనవసరంగా ఒప్పుకున్నాను, అమర్కి కానీ తెలిస్తే నేను బ్లాక్ మ్యాన్గా వచ్చానని నన్ను చంపేస్తాడు, ఏం చేద్దాం, ఎలాగో ఒకలా ఇవాళ పని కానివ్వాలనేసి రణ్వీర్ రెడీ అవుతూ ఉంటాడనమాట. ఇంకా మనోహరి అయితే తాపీగా లాన్లో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటుందన్నమాట. చంబా అయితే బాగి దగ్గరికి వెళ్ళిద్ది అనమాట. మేడం మేడం ఆ మనోహరి అయితే బయట లాన్లో కూర్చుంది అనేసి చంబా అనిద్దనమాట. కూర్చుంటే ఏమైంది, నువ్వు నాకు కేర్ టేకర్వా తనకి కేర్ టేకర్వా అనేసి బాగి అరుస్తనమాట. అంటే మనోహరి గారికి ప్రమాదం ఉందని సార్ చెప్పారు కదా, మిమ్మల్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు కదా, ఇప్పుడు మనోహరికి ఏదన్నా అయితే మిమ్మల్ని అరుస్తారు కదా, మీరైనా వచ్చి మనోహరికి చెప్పండి అనేసి ఇంకా చంబా అనిద్దనమాట. సరే చెప్తానులే పదా అనేసి బాగి చంబా ఇద్దరు లాన్లోకి వస్తూ ఉంటారనమాట.
ఈ లోపు ఇంటి దగ్గర ఉన్న బ్లాక్ మ్యాన్ అయితే గోడ దూకేసి మనోహరికి అయితే కొద్ది దూరంలో వెనక్గా నిలబడి ఇంకా షూట్ చేయడానికైతే అన్నీ సెట్ చేసుకుంటాడనమాట. రణ్వీర్ ఇంకా ఇంటి దగ్గర రెడీ అవుతూ ఉంటాడు. అమర్ వస్తూ ఉంటాడు. నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.